రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా.
ఆమేన్, హల్లెలూయా. ఈ సమయంలో మరి శిరీష అని అడుగుతున్నాను. శిరీషమ్మ, సో మనకైతే తల్లిదండ్రుల ద్వారా జన్మ కర్మ పాపాలు ఉంటాయి. సరే, ఏదేమైనా నీ జీవితంలో ఎప్పుడైనా ఏదైనా పాపము చేస్తే, పాపం అనిపించింది, తప్పు అనిపించేస్తే దాన్ని ఒప్పుకున్న ప్రభు దగ్గర?
ఒప్పుకున్నాను,
ఓకే. ఇప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి బాప్తిసం తీసుకున్న తర్వాత, అయినాను నేను ప్రభు కొరకు జీవిస్తాను అనే నిర్ణయం తీసుకున్నావా?
తీసుకున్నాను,
ఓకే. చర్చి పరిచర్య విషయంలో కానీ, లేకపోతే మరి చర్చికి క్రమంగా వచ్చే విషయంలో కానీ, తర్వాత బలాలు చేసే విషయంలో కానీ, తర్వాత క్రమం తప్పకుండా మరి అన్ని విషయాల్లో ప్రభు మాటకు లోబడే విషయంలో కానీ నమ్మకంగా ఉంటావా?
ఉంటాను.
ఈ బాప్తిసం ఇవ్వడానికి మిమ్మల్ని ఎవరైనా ప్రేరేపించారా? లేకపోతే గిఫ్ట్లు ఇస్తామని, లేకపోతే ఇంకేమైనా ప్రలోభ పెట్టి మిమ్మల్ని బాప్తిసం తీసుకోమని చెప్పి ప్రేరేపించారా?
లేదు,
ఓకే. నీ అంతటి నువ్వే తీసుకుంటున్నావా, లేకపోతే ఇంకెవరైనా తల్లిదండ్రులు చెప్తే చేస్తున్నావా?
నా అంతటి నేనే తీసుకుంటాను.
ఏమి నీవిచ్చిన నిర్ణయాన్ని బట్టి మీకు బాప్తిసం ఇస్తున్నాం. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో మీకు బాప్తిసం ఇస్తున్నాం. సో అందరూ కూడా మరి ప్రేరపూర్వకంగా చేస్తున్నాం. ప్రేమలు తన మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. బిడ్డకు బాప్తిసం ఇస్తున్నాం ప్రభు తండ్రి. ఇక మీద ఈ బిడ్డ ప్రభుత్వం మీ బిడ్డగా ఇదిగో తండ్రి తీర్చిదిద్దబడుతుండగా ప్రభునైనా బిడ్డ అయా తండ్రి మంచి అయా జ్ఞానమందు వయసులో పెరిగిన ఆయన ఇంకా అయా మీ కొరకు జీవించదు కాక. అలాగే ప్రభునైనా బిడ్డ ఇదిగో తండ్రి చక్కనటువంటి గెలవ చేద్దండి తండ్రి మీ స్తోత్రం. ఇదిగోనైనా మరి చక్కగా తండ్రి మీ కొరకు జీవించుదురు కాక. అలాగే తండ్రి ఏమనైనా మరి బిడ్డ ప్రభుత్వం దేవ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తీసుకుని నేనాన్ని బట్టి ప్రభా మీ బిడ్డగా మీరు నేను చేరదీసి బిడ్డకు అయా ఆత్మీయ రక్షణ మీరు అనుగ్రహించి సైతాన్ శోధన భారీ పరకున్న ప్రభా బిడ్డకు అయా తండ్రి అన్ని విధాలుగా మీరు రక్షణ మార్గం కల్పించి బిడ్డకు మీరు క్షేమం దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నాకు ఇచ్చిన అధికారంతో నేను మీకు బాప్తిసం ఇస్తున్నాను.
ముక్కు పట్టుకో,
ఓకే,
అట్లా అన్నట్టుగా ఇటు ముక్కు పట్టుకోవాలంటే నీకు ఊపిరి.
గట్టిగా
మళ్ళీ పట్టుకున్నాను.
రెండు చేతులతో పట్టుకో,
తల మనకు. ఓకే, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాను.
గట్టిగా పట్టుకో,
ఏం కాదమ్మా, పట్టుకొంచెం వెనక చెయ్యి, వెనక చెయ్యి, కొంచెం ముందుకు రమ్మా,
ఏం కాదు, ఏం కాదు, పట్టు. కొంచెం ముందుకు రా, ఏం కాదు, గట్టిగా పట్టుకో.
బాయ్ పట్టుకో, పట్టు పట్టు, ఇక్కడ పట్టుకో, ముక్కు పట్టుకో, నువ్వు
అటు వెంటనే
అట్లా పడితే పాప వదిలేస్తావు.
చెయ్యి
వేస్తున్నా.
ఇటు చూడు, ఇలా చూడు నాయకుడు అమ్మ.
అది చూడు ఫాస్ట్.
అక్కడ చూడు.
ఇలా పట్టుకుంటే చక్కగా అట్లా మునిగి ఇట్లా ఎగురుతాడు.
ఇలా పట్టుకుంటే
అంతే.
ఇట్లా
రెండు చేతులు
ఓకేనా?
పట్టుకుంటే మళ్ళీ నీళ్ళు వెళ్తాయి ఇట్లా.
పట్టుకో, ఇటు పట్టుకోమా శిరీష, ఇటు పట్టుకో, నోరు తెరవద్దు, ఇటు
నోరు తెరవద్దా?
ఎవరు తెరవకుండా ఇట్లా పట్టుకో.
పట్టుకో. ఒక సెకండ్లో అటు నుంచి.
తల తడవలేదు అందుకే, లేకపోతే మళ్ళీ చేసేవాడు.
అవును,
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తున్నాం.
అదే.
సరే సరే, చిన్న.
చిన్నగా చిన్నగా. పల్లెటూళ్ళ జనుల రక్షణ భారము నా పైన కలదు. ఇరుగు పొరుగు వారికెల్ల యేసుక్రీస్తు దేవుడను
వారిని.
అదేముంది, అయిపోయింది కదమ్మా.
సాక్ష్యమిచ్చెదా. మన స్వామి యేసు దేవుడను సాక్ష్యమిచ్చెదా. నీ.